డాడీ, నా స్కూల్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
ఆ, అవునా? బాగుందిరా, వెరీ గుడ్. పా దా.
ఆ? గిదెం తెచ్చినావు?
మమ్మీ, నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
థమ్సప్ తాగొద్దు, మంచిది కాదు, ఇచ్చిరాపో.
మ్మ్.
సరే.
శ్రద్ధ, తీసుకో.
హాయ్ సేమ్యా.
అమ్మో, ఫస్ట్ ప్రైజ్ వచ్చిందారా? తీసుకో బావా, నువ్వు కూడా తిను.
ఆ, అమ్మ.
ఏమైందిరా?
అయ్యో.
నువ్వు ఆగు.
ఎందుకు?
ఆగు, ఆమెనే లేస్తుంది, నువ్వు కొద్దిసేపు ఆగు.
అబ్బా.
అయ్యో.
అబ్బా.
పిల్లలకు తల్లిదండ్రులు అన్ని విషయాలు సాయం చేయదు, కొన్ని వాళ్ళే నేర్చుకునియాలి.
ఏం కాలేదు, ఛీ, అంత దుమ్మంటుంది.
శ్రద్ధ, ఇట్రారా.
ఏంటిది మమ్మీ?
ఏమైందిరా? దెబ్బ తాకిందా? చూయించు.
ఆ,
ఏం కాలేదు, మంచిగానే ఉంది.
అవునారా, సరే పో. చూసినావా, కింద పడి దెబ్బ తాకినా దెబ్బ తాకలేదని చెప్పి పోయింది. అందుకే కొన్ని విషయాలు వాళ్ళే నేర్చుకొని.
నిజమే. హుహు.
మ్మ్. మమ్మీ ఫోన్ చూస్తుంది. ఇల్లు ఏమన్నా ఉందా? ఇల్లు కూడా ఏం లేదు. మమ్మీ డాడీ ఇద్దరు ఫోన్ చూస్తున్నారు.
శ్రద్ధ వచ్చింది, కనిపిస్తలేదు, ఎటు పోయింది మరి?
బావా, శ్రద్ధ అనిపించిందా నీకు?
ఏమో తెలియదు.
తెలియదా? మరి బ్యాగ్ ఉంది, వచ్చినట్టు నెట్టిపోయింది. శ్రద్ధ, గీడ నిలబడ్డవేంద్రా?
మ్మ్. నాతోని మాట్లాడడానికి ఇంట్లో అవ్వలేదు కదా మమ్మీ, అందుకే బయట నిలబడ్డా.
లేమా, డాడీ నేను ఉన్నాం కదరా.
మీరు ఇంట్లోనే ఉన్నారు కానీ ఫోన్లో బిజీలు ఉన్నారు,
ఉమ్.
అందుకే బయటకు వచ్చి నిలబడ్డా.
సారీ రా.
దా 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 దా, నా దగ్గర రా.
ఏమైందిరా తింటలేవు? తిను తిను. నీదంతా అట్లా ఉంది, అది అయిపోయింది. నువ్వు ఎప్పుడు తింటావు? తినవా? తిను. ఏమైందిరా ఇంకా తింటలేవు? ఇతే నేను తినిపిస్తుందా? నువ్వేం తినవు ఏం చేయవు, నేనే తినిపిస్తుందా?
నాకు వద్దు, నాకు వద్దు, వద్దు
తిను. ఈ ఒక్క బుక్క తినరా?
ఆ.
వద్దు.
ఏమైంది, తింటలేదా?
తింటలేదు.
మ్మ్.
పట్టు తిను, ఎప్పుడు ఫోనే కావాలి.
<laughs>
మమ్మీ నేను తింటది.
ఇప్పటిదాకానేమో ఎంత తినమన్నా తినలేదు, ఫోన్ రానే తింటది అని తీసుకుని పోయింది. అబ్బా నీతో నెట్టోనేమో. బావ ఏం చేస్తుండేడా?
ఇప్పుడే తెచ్చుకున్నా. బాగుందా?
బాగున్నాయి.
మ్మ్. అబ్బా బా అమ్మయ్యా, బాగున్నాయి. షూస్ తెచ్చుకున్నారా? బాగున్నాయా?
సూపర్ ఉన్నాయి.
శ్రద్ధ ఏం చేస్తుందిరా? ఏమైందిరా?
ఏం లేదు మమ్మీ.
ఏం లేదా?
ఈడేం చేస్తున్నావురా?
ఏం లేదు డాడీ, మంచిగా ఉన్నా.
ఆ, ఇవి నీకోసమే తీసుకో.
Thank you daddy. బాగున్నాయి షూ, మంచిగా ఉన్నాయి. కింద పడ్డదా? ఏ పోనీ. మమ్మీ ఇంత కష్టపడి పిండుతుంది నా బట్టలు.
ఈ మరకడానికి తెచ్చుకున్నావురా?
తెలియదు,
సరే తీపో, ఆడుకోపో.
తప్పు చేసిన. అయ్యో మమ్మీ చీర కింద పడ్డది. మీదికేస్తా. అమ్మయ్య.